భగవతి శరణం. శ్రీదేవి భాగవతం. రచన సుబ్రహ్మణ్యం పిళ్ళై గిరిధరన్ గారు. వ్యాఖ్యానము శ్రీమతి మిట్టా లక్ష్మి. జనమేజయుడు వ్యాసునితో సిద్ధపీఠము ఏ ఏ స్థలములందు ఉన్నవో తెలుపుము అని కోరెను. వ్యాసుడు, రాజా, మానవులు ముక్తులగుటకు 108 స్థలములందు దేవీ నామములను తెలిపెదను వినుము. గౌరీ ముఖము పడిన చోటు వారణాసి. దేవి పేరు విశాలాక్షి. నైమిశారణ్యమున లింగధారిణి అను నామముతో ఖ్యాతి వహించెను. ప్రయాగయందు దేవిని లలితయనియు, గంధమాదన పర్వతమున కాముకి అను పేరుతో, మానసమున కుముద, దక్షిణమున విశ్వకామ, ఉత్తరమున విశ్వకామ ప్రపూరిణి, గోమంతమున గోమతి, మందరాచలమున కామచారిణి, చైత్రరథమునందు మదోద్ఘట, హస్తినాపురమున జయంతి, కన్యాకుబ్జమున గౌరి, మలయాచలమున రంభ, ఏకామ్రపీఠమున కీర్తిమతి, విశ్వపీఠమున సన్మార్గదాయిని, హిమవాన్ పీఠమున మంద, గోకర్ణ పీఠమునందు భద్రకర్ణిక, స్థానేశ్వరి పీఠమున భవాని, బిల్వక పీఠమున బిల్వపుత్రిక, శ్రీశైలమున భ్రమరాంబ అని 108 సిద్ధపీఠములను స్మరించి 108 సిద్ధపీఠములలో ఉన్న అమ్మవారి నామాలను శ్రవణము చేసిన వారు సమస్త పాపముల నుండి ముక్తులు అగుదురు. ఈ సకల తీర్థములందు పితరులకు తర్పణమిడి శ్రాద్ధము చేయవలయును. ప్రభు, ఆ క్షేత్రముననున్న చండాలుడు కూడా దేవీ రూపమే. శ్రీదేవి యొక్క సిద్ధపీఠములకు ఆనందముతో యాత్ర చేయువారి పితరులు 1000 కల్పముల వరకు శ్రేష్టమైన బ్రహ్మలోకమున నివసించెదరు. వారు ఆయువు తీరిపోగా దేవీలోకమున స్థానమును సంపాదించుకొందురు. అష్టోత్తర శతనామములను జపించి అనేకులు సిద్ధిని పొందిరి. అష్టోత్తర శతనామం స్వయంగా వ్రాసిన చోట, దానిని పుస్తకముగా అంకితము చేసి ఉంచిన చోట మహామారి మొదలగు ఉపద్రవములు భయములు చేరవు. శ్రాద్ధ సమయమున అష్టోత్తర శతనామము పఠించినచో శ్రాద్ధకర్మ యొక్క పితరులందరూ తృప్తులై ఉత్తమ గతులను పొందుదురు. సిద్ధపీఠములన్నీయు జ్ఞానతీర్థములు, ముక్తి క్షేత్రములు. బుద్ధిమంతుడైన మానవుడు తప్పక సేవించవలెను. ఈ క్షేత్రములు సాక్షాత్తు భగవతి యొక్క రూపములు. వ్యాసుడు, జనమేజయ రాజా, సతీదేవి యొక్క శరీరము యోగాగ్నియందు భస్మమైనప్పుడు శివుడు దేశ దేశాంతరములందు తిరుగుచుండెను. భగవతి జగదంబను ధ్యానించసాగెను. భగవతి సతీదేవి లేని కారణంన దేవతలు మానవులు విచ్చలవిడిగా సంచరించుచుండెరి. తారకుడను పేరుగల అసురుడు జన్మించెను. శంకరునికి ఔరసపుత్రుని వల్లనే నీకు మృత్యువు కలుగును అని మూడు లోకములకు బ్రహ్మ అతనికి వరమొసగెను.
శంకరునకు భార్యయే లేదు, ఇక కుమారుడెట్లు కలుగును? ఇట్లు చింతించుచు దేవతలందరూ వైకుంఠమునకేగిరి. శ్రీహరి వారిని చూచి, భగవతి శివ మీ కోరికలను సఫలమనర్చించును, సాక్షాత్తు కల్పవృక్షము అని దేవతలకు చెప్పి వైకుంఠము నుండి బయలుదేరెను. దేవతలందరూ ఆరాధనలు చేయసాగిరి. దేవీ సూక్తమును పఠించుచుండెరి, నవావర్ణ మంత్రమును జపించుచుండెరి. కొందరు కృత్య చాంద్రాయణ వ్రతము, కొందరు అంతర్యాగ అభ్యాసపరులు, మరికొందరు వ్యాసపరులైరి. జ్యోతి వారి ఎదుట ప్రత్యక్షమయ్యెను. ఆ జ్యోతి నుండి వెలుగు, చల్లదనము, దివ్యకాంతి శోభిల్లుచుండెను. ఆ తేజస్సునందు చేతులు గాని వ్రేళ్లు గాని లేవు. ఏ రూపము స్పష్టముగా ద్యోతితమగుటలేదు. వడ్డాణము, కాలి అందెలు ఆమె శోభను అనేక విధములా పెంపొందించుచుండెను. ఆమె నోటిలో కర్పూరం యొక్క చిన్న చిన్న ముక్కలతో నిండిన తాంబూలము నిండియుండెను. తల మీద రత్నములతో పొదిగిన మకుటముండెను. కేసరపు చుక్క లలాటమున అలరారుచుండెను. ఆ భగవతిని దేవతలు చక్కగా దర్శించి ఇలా ప్రార్థించి, దేవి, నీకు సర్వదా నమస్కారము. వేదముల ద్వారా నుతింపబడు దానవు, విష్ణుశక్తివి, స్కందమాతవు, సరస్వతి దేవిమాత, అదితి, దక్షకన్యపతి, పాపనాశిని, కళ్యాణదాయిని భగవతికి మేము ప్రణమిల్లుతున్నాము. తత్ పదమున ఉచ్చరించుట వలన త్వం పదమును పదే పదే లక్ష్యముగా చేసుకొనుచున్నాము. దేవి, నీకు పదే పదే నమస్కారము అని నమస్కరించిరి. శ్రీదేవి, దేవతలారా, మీరిచటకు వచ్చుటకు కారణం తెలుపుడు. మీకు వరములొసగుట నా సహజ గుణము అనగా, దేవతలు పరమేశ్వరి, తారకుడను పేరుగల గొప్ప దైత్యుడు రాత్రింబవళ్ళు మమ్ములను కష్టపెట్టుచున్నాడు. శంకరుని పుత్రుని ద్వారా అతడు మరణించునన్న విషయము బ్రహ్మ నిర్ణయించెను. ఇప్పుడు ఆయన పత్ని లేకుండా కాలం గడుపుచున్నాడు. ఇదెంతయు నీకు తెలియను గదా అని చెప్పిరి. భగవతి, దేవతలారా, గౌరీని పేరుతో నా శక్తి ఖ్యాతి వహించినది. నేను హిమాలయుని ఇంట ప్రకటిత కాగలను. శివునితో కలుపుటకు ప్రయత్నము చేయుడు, మీ కార్యము నెరవేరగలదు అనెను. హిమాలయుడు కూడా భక్తితో నన్ను ఉపాసించవలను. అతని ఇంట గౌరి జన్మించును, మీ అభీష్టము నెరవేరుగాక అని పలికెను. దేవి పలికిన మాటలు విని హిమవంతుడు, జగదంబ, జడపర్వతముగు నేనెక్కడా, భగవతి నీవెక్కడా? నేను నీ తండ్రి అగుట పూర్తి అసంభవము. నీ యొక్క అహేతుక కృపయే జగత్తునందు నా కీర్తిగా వ్యాపించును. జగదంబ హిమవంతుని పుత్రికని ప్రజలు చెప్పుకొందురు. తల్లి, నీవు స్నేహవశమున దయతో నాకు గౌరికి తండ్రివగు సదవకాశమును ప్రసాదించితివి. నాకు భక్తి యోగము, స్మృతి సంబంధమైన జ్ఞానము లభించుట కూడా నీ కృపయే అనగా దేవి, ఓ పర్వతరాజా, ఈ సృష్టికి పూర్వము నేనొక్కతనే ఉంటిని. నన్ను ఆత్మరూపమని, చిత్ అని, ఆనందమయ పరబ్రహ్మయని, జ్ఞానమని అందరూ.
అగ్నియందు ప్రకాశము, చంద్రుని యందు వెన్నెల, రవి నుండి కిరణములు వెలువడినట్లు మాయ నా ఆత్మస్వరూపం నుండి ప్రకటితమగును. అది నా యొక్క శక్తి అంశమే. ఆ శక్తినే తపమని చెప్పుదురు, తమము జడమని పలుకుచుందురు. జ్ఞానమని, మాయని, ప్రకృతి అని, ప్రధానమని, శక్తి అని, అజాయని వివిధములుగా పలుకుదురు. మాయకు నిగమాగములందు అనేక నామములు కలవు. మాయ దృశ్యమగుట వలన జడమని, జ్ఞానమును నశింపజేయుట వలన అసత్తు మిథ్యయని అందురు. హిమవంత, నా మాయాశక్తి సకల చరాచర జగత్తును సృష్టించెను. గిరీశ, నాయందే ఈ సకల సృష్టి కలిసియున్నది. నేను దేహాభిమానుడైన ఈశ్వరుడను, లింగదేహాభిమానియగు విష్ణువును నేనే, స్థూల దేహాభిమానియగు బ్రహ్మను నేనే. విష్ణువు, రుద్రుడు, గౌరీ, సరస్వతి, లక్ష్మీ నా రూపములే. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రగణములు నేనే. పశువులు, పక్షులు, చండాలురు, దొంగలు, బోయలు, క్రూర కర్ములు, సత్కర్మ చేయువారు, మహాజనులు, స్త్రీలు, పురుషులు, నపుంసకులు ఇవన్నీయును నేనే అనగా హిమవంతుడు, దేవేశ్వరి, నీవు నీ రూపమును చూపి దర్శన భాగ్యము ఒసగుమని కోరెను. దేవతలు మేమందరమును దీనినే కోరుచున్నాము అని పలికిరి. అప్పుడు దేవి సర్వోత్తమ విరాట్ స్వరూపమును చూపగా దేవతలు కృతకృత్యులయ్యరి. దేవతలందరూ మేము మీ దర్శనము చే సంతోషించాము. ఆకాశము దేవి యొక్క మస్తకమునందున సూర్యచంద్రుల నేత్రములైరి. దిశలు చెవుల రూపములో పరిణితమయ్యెను. వేదములు ఆమె వాక్కులుగా, వాయువులు ప్రాణములయ్యెను. విశ్వము హృదయముగా, పృథివి తొడలు అయ్యెను. పాతాళము నాభిగా, జ్యోతిశ్చక్రము వక్షస్థలముగా, మహర్లోకము కంఠముగా, జనలోకము ముఖముగా నయ్యెను. ఇంద్రుడు బాహువులైరి, అశ్వినీ కుమారులు నాసికయైరి. బ్రహ్మ కనుబొమల స్థానమయ్యెను. జలములు దవడలయ్యెను. రసము నాలుక అయ్యెను. కోరలు యముడుగా శోభిల్లెను. ధర్మము వీపుగా, ప్రజాపతి లింగముగా, సముద్రము పొట్టగా రూపొందెను. మహాలోకములన్నీయు జగదంబ యొక్క నడుము కింది రూపముగా విలసిల్లెను. భగవతి జగదంబ విరాట్ రూపమున శ్రేష్ఠులైన ఆ దేవతలందరూ దర్శించిరి. వేల మస్తకములు, వేల నేత్రములు, వేలాది వేల చరణములతో ఆ దేవి శోభాయమానమయ్యుండెను. పరాశక్తి యొక్క శిరస్సులు, నేత్రములు మిగుల భయంకరముగా నుండెను. దేవికి నలువైపులా వేదములు ప్రకాశమానములయ్యుండెను. తల్లి, మేము నీ సేవకులము, నీ రూపమును చూచి భయపడితిమి. సూర్యుడు, చంద్రుడు, అగ్నులు, సకల ఓషధులు నీ నుండియే ఉద్భవించెను. 7 యజ్ఞములు, 7 లోకములు నీ వలనే ఉద్ధరించబడును. సౌమ్య రూపమును చూపి భయము తొలగిపోవును. శ్రీదేవి హిమవంతుడితో, రాజేంద్ర, బ్రహ్మ విద్యోపదేశం వినుము. జీవుడు నానా యోనులయందు జన్మించుచు సుఖదుఖములను అనుభవించును. రకరకములైన శరీరములను ఆయన ధరించవలసి వచ్చును. పురుషార్థ పూర్తి జీవన్ముక్తి దశ లభించుట అజ్ఞాన నాశనం మీదనే ఆధారపడి ఉండును. జ్ఞానోపార్జన యందే లగ్నము చేయుట మానవుల కర్తవ్యమగును. శృతివచనం అనుముగా సత్కర్మలు చేయుట మంచిది. సకల వైదిక కర్మల పరాకాష్ఠ అంతఃకరణ శుద్ధియే. తితీక్ష, వైరాగ్యము ఇవన్నీ చిత్తశుద్ధికి మిగుల అవసరము. ఈ అంతఃకరణ శుద్ధి జరిగిన తరువాత ఏమియును మిగిలి ఉండదు. తత్వమసి ఈ వాక్యము జీవుడు బ్రహ్మ ఒకటేనని బోధించెను. తత్ అనగా పదమునకు వాక్యార్థము నేనే. త్వం అను పదమునకు వాచ్యార్థము జీవుడు. అసి ఈ పదముతో తత్ త్వం రెండిటిని ఏకత్వము తెలుపును. రాజా, ఈ జగత్తు పూర్తిగా మిథ్య. స్థూల శరీరము నా ఆత్మ యొక్క రెండవ రూపమే. ఆత్మ యొక్క కారణ శరీరమును మూడవ శరీరమని చెప్పుదురు. స్థూల సూక్ష్మ కారణ శరీరములు ఈ మూడు ఉపాధులు తొలగిపోగా పరమాత్మయే ఉండును. ఈ ఆత్మ ఏ కాలమునందు జన్మించదు, మరణించదు, జన్మలేనిది, నిత్యము, సనాతనము, పురాతనమైనది. శరీరము చంపబడినప్పటికీ ఆత్మ చంపబడదు. అణువు కంటే సూక్ష్మము. పరమేశ్వరుని కృప వలన మానవుడు దీని మహిమను తెలుసుకోగలడు. రాజా, రాజా, మొదట యోగము అభ్యసించుము. ధ్యానమునకు ముందే నా రూపము ధారణ చేయవలెను. ప్రాణాపాన వాయువులను సమాన స్థితి యందు ఉంచవలెను. నాసిక యొక్క అగ్రభాగం నుండి దృష్టి చలించరాదు. అప్పుడు నన్ను సాక్షాత్కారం చేసుకొనును. దర్శన భాగ్యంతో అజ్ఞానము తొలగిపోవును అని వివరించెను. ఓం శ్రీ మాత్రే నమః.